Right, thank you. నా పేరు జిడి బాబు, వన్ టౌన్ ఇన్స్పెక్టర్ని. సరే, నా మీద మీ అందరికి అభిమానం ఉంది కదా, అందుకే కదా చప్పట్లు కొట్టారు, అందుకే కదా ఆనందంతో రమ్మన్నారు. ఎందుకు రమ్మన్నారు అలాగా? నా మీద ఒక మంచి ఒపీనియన్ ఉంది కదా, ఉందా లేదా? అయితే మరి ఒకసారి నాకు మళ్ళీ చప్పట్లు కొట్టండి. గట్టిగా గట్టిగా. Okay, thank you, thank you. అలాగే మరి నా మీద ఇంత మంచి అభిమానం ఉంది, సిఐ అన్నయ్య బాగా చేస్తాడు, మంచిగా ఉంటాడు అని ఉందా? మరి అలాగే మీ మీద కూడా నాకు ఉండాలి కదా, ఉండాలా వద్దా? రైట్, ఇప్పుడు 1 2 చెప్తాను నేను, ఓకేనా? 1 అంటే ఇది 1 2 1 2 1. అందరూ చెప్పాలి. 2 1. గట్టిగా చెప్పండి రా, తమ్ముళ్ళు చెల్లెలు గట్టిగా చెప్పాలి. 2 1. ఇంకా గట్టిగా నా వాయిస్ వస్తుందా? వినబడుతుందా? కనబడుతుందా? 2. బాబా పోలీస్ ట్రైనింగ్ కన్నా పవర్ఫుల్ ఉన్నారు. 1 2 1 2. Okay, thank you. చాలా క్రమశిక్షణ ఉన్నారు. ఇప్పుడు ఆలు వీళ్ళు చదువుకుందామా? అందరూ రెండు చేతులు పెట్టండి ఇలాగా. ఒకేసారి రావాలి. మరే అందరూ రెండు ట్రంక్ మీద హ్యాండ్స్ పెట్టండి రా ఇలాగా. నవ్వుతూ చెప్పాలి. రెండో ఏమిరా నవ్వట్లేదు మీరు? ఇప్పుడు రెండో మళ్ళా రెడీ 1. ఈ లాఫింగ్ ఎక్సర్సైజ్ మీరు చేయించేది లాఫింగ్ ఎక్సర్సైజ్, సరేనా? ఫస్ట్ ఈ, రెండో ఈ, ఈ మళ్ళీ అగైన్. ఇప్పుడు నవ్వాలి. ఇప్పుడు చదివారు కదా, నవ్వాలి. ఇప్పుడు రెండో నవ్వు, రెండో ఈ నవ్వు గట్టిగా నవ్వాలి. మరి అందరూ stand up, stand up. 1 ఇంకా ఎవరు లేవలేరు? ఎవరు ముసలోడు అయిపోయారు? ఎవరు లేవలేదు కదా? ఎవరు లేవలేదు? 2. ఇప్పుడు ఊ ఊ ఉంది కదా, నవ్వు నవ్వాలి. ఇప్పుడు ఆ ఈ ఊ మూడు నవ్వులు నవ్వాలి. రెండు చేతులు పైకి పెట్టు, చప్పట్లు. కూర్చో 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 కూర్చో. Sit down, sit down, sit down. అరే వెనకాల అబ్బాయిలు, అరే మీరు ఏమి స్పందించట్లేదా? మీ 10th క్లాసా? 1. Silence silence. 1 1 1 చెప్పారు చూసారా? నేను క్రమశిక్షణ ఉన్నాను, నా మీద మీరు మంచి అభిమానం ఉంది. మరి నేను చెప్తే ఇంకా మాట్లాడతారు. 1 అంటే 1 ఉండాలి. 1. వెనకాల ఎవరు ముక్కు మీద వేలేసుకోలేదు. 1 కదా, 2. సైలెన్స్. మరి క్రమశిక్షణగా ఉంటేనే మనకి విద్య అవుతుంది. ఇందాక చెప్పారు విద్య అని, చదువుకుంటే బాగా అవుతారని, అవునా? చదువు కన్నా ముందు క్రమశిక్షణగా ఉండాలి. 1 పెట్టు, వేలు పెట్టాలి. అమ్మాయి వేలు పెట్టలేదు చెల్లి, నువ్వు అందరూ వేలు పెట్టాలి. వచ్చు చెప్పి శ్రద్ధగా ఉండాలి, సరేనా? 2 1. అందరూ నవ్వుతూ చిరునవ్వుతో స్మైలింగ్ ఫేస్ ఉండాలి, సౌండ్ రాకూడదు. ముక్కు మీద వేలేసుకోవాలి. 1 అంటే 1. అరే 1 వేసుకో. రైట్. ఇప్పుడు ఒక కథ చెప్పాలా మీకు? చెప్పాలా వద్దా? కథ విన్నారా? కుందేలు కొత్తదా, తాబేలు గొప్పదా? తాబేలా? తాబేలు గొప్పది అన్న వాళ్ళు ఏంటే? తాబేలు గొప్పది అన్న వాళ్ళు ఏంటారా? వెనకాల మీరు వింటారా వింటారా? మీరు వినకపోతే చూస్తే మీరు, నేను ఆడికి వస్తా. కుందేలు గొప్పదే, తాబేలు గొప్పదా? ఇప్పుడు కుందేలు గొప్పది అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. కుందేలు గొప్పది, కుందేలు గొప్పది, మంచిది. ఎవరు లేరు. డౌ. కుందేలే తాబేలు గొప్పదా? ఎందుకు? గెలిచింది యుద్ధంలో. కుందేలు తాబేలుకి రేసింగ్ పెడితే కుందేలుకి టాలెంట్ ఉన్నా వెళ్లకుండా ఆగిపోయింది, నిద్రపోయి. అంటే లేజీ, డిసిప్లిన్ లేదు. తాబేలుకి డిసిప్లిన్ ఉంది కానీ స్లోగా వెళ్తుంది, టాలెంట్ లేదు కానీ గెలిచింది. అవునా? అది చరిత్ర. మరి జీడి బాబు ఏం చెప్తున్నాడు? తాబేలు ఉన్న టాలెంట్ని, అవునా, క్రమశిక్షణని, తాబేలు ఉన్న క్రమశిక్షణని, కుందేలు ఉన్న టాలెంట్ని రెండు కలిపితే సక్సెస్ అని చెప్తున్నా. అవునా? నేటి పోటీ ప్రపంచంలో తాబేల్లో ఉన్నా సరిపోదు, కుందేల్లో ఉన్నా సరిపోదు. రెండు మిక్స్ చేసి రెండు దాంట్లో ఏదైతే మంచి విషయాన్ని గ్రహించుకొని మనం వెళ్తే ఈనాటి పోటీ ప్రపంచంలో మనం గెలవగలుగుతాం. అవునా కదా? మరి నా కోసం గట్టిగా తప్పని కొట్టుకుందాం.
గట్టిగా గట్టిగా గట్టిగా. రైట్. వన్ అంటే 10th class పిల్లలు. ఏ 10th class, ఒరే మీకు మైండ్ పనిచేస్తుందా పనిచేయలేదా మీకు? 1 అంటే పెట్టు, 1 పైన 10th class 1 1 నువ్వే ఎడం చేయి కాదు కుడి చేయి, క్రమశిక్షణ లేదు నీకు. నీ జుత్తులు నువ్వు అంతా కదంతా వేరే ఉంది నీ జుత్తులు. 2 1 అట్లాగే ఉండాలా? అంటే ఇప్పుడు కుందేలు గెలిచింది కదా, అవునా? మనిషికి కావాల్సింది టాలెంట్ కాదు ఫస్ట్. నేను చూసేది, మన తల్లిదండ్రులు చూసేది, మన టీచర్ చూసేది, ఏం చూస్తారు ఫస్ట్? క్రమశిక్షణ. సరే, మీరందరూ స్కూల్లోకి వస్తున్నారు, వస్తుంటే టీచర్కి టీచర్ హాయ్ బాగున్నావా ఒకడు అంటాడు. అది ఎలా ఉంది, బాగుందా చెప్పండి నాకు. ఓకే, అలా కాకుండా పైకి లేవను. నీ పేరేంటి తల్లి? నువ్వు లేవరా ఫోటోడా, నువ్వు లేవరా. నీ పేరేంటి? రెండు చేతుల్లో పెట్టు. మీ హెడ్ మాస్టర్ గారి పేరేంటి? ఏమా హెచ్ఎం గారి పేరు శేష్ కుమార్ గారు. రాగానే అక్కడ ఇలా వస్తారు కదా, మేడం గుడ్ మార్నింగ్ మేడం చెప్పండి, తల వంచు, గుడ్ మార్నింగ్ మేడం. మీ టీచర్స్కి చూడండి అటు చెప్పండి, గుడ్ మార్నింగ్ చెప్పండి. ఇంకా తల వంచి చెప్పాలి. మనకి దేవుడు ఉన్నాడో లేదా తెలియదు. మీ అందరికి విద్యాబుద్ధులు నేర్పించి ఒక ప్రయోజనం తయారు చేసింది ఎవరు? టీచర్స్. టీచర్స్ పట్ల మనం ఎలా ఉండాలి? ఎందుకు చేస్తుండాలా? సరే, మీకు ఏకలవ్యుడి కథ తెలుసు కదా? ఏకలవ్య తెలుసు కదా? టీచర్ లేరు, ఎవరు లేరు, ఒబీడియన్స్తో టీచర్ యొక్క విగ్రహాన్ని పెట్టుకొని రోజు పూజ చేసి నమస్కారం పెట్టి పాదాభివందనం చేసి గొప్ప వ్యక్తి అయ్యాడు, అవునా? మరి రోజు స్కూల్లోకి రాగానే మీ ఫ్రెండ్స్కి షేక్ హ్యాండ్ ఇచ్చి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్ అని నవ్వుకుంటూ విష్ చేసుకుంటూ అలాగే టీచర్స్కి నమస్కారం పెడుతూ ఉండాలి, అవునా? అవునా? ఒకసారి అందరూ రెండు చేతుల్లో పెట్టండి. ఎవరైతే టీచర్స్కి మంచిగా డిసిప్లిన్ ఉంటారో మా పిల్లలకి టీచర్స్ విద్య చెప్పాలి, ఈ కుర్రోడిని బాగా చదివించాలి అనుకుంటారు, అవునా? అనుకుంటారు అనుకోరా? అలా కాకుండా జుత్తులను తీసుకొచ్చి తాగేసి వచ్చి బ్లేడ్లు పట్టుకొని వచ్చి టీచర్ ఏ ఆహా అంటే వస్తుందా? మరి ఎలా ఉండాలి? డిసిప్లిన్ అంటే ఏంటి? క్రమశిక్షణ అంటే ఏంటి? మీరు స్టార్టింగ్ స్కూల్లో ఎంటర్ అయిన దగ్గర నుంచి తిరిగి వెళ్ళేంత వరకు కూడా క్రమశిక్షణగా బుద్ధిగా ఉండాలి. క్లాసులో కూడా టీచర్ చెప్పిందంతా కూడా విని రాసుకొని టెక్స్ట్ బుక్ చదివి డౌట్లు అడిగి తెలియని తెలుసుకోవాలి, అవునా? అలాగే తెలియని దాన్ని మీ ఫ్రెండ్స్ అంతా, రే ఏ సినిమాకి వెళ్ళావు ఈరోజు, ఈరోజు నువ్వేంట్రా తాగావు, మందు తాగావా, గంజాయి తాగావా, అమ్మాయిలు ఏడిపించావా, లేకపోతే ఏదైనా పబ్జీ గేమ్ ఆడదామా, సెల్ ఫోన్ చూద్దామా, సినిమాకి వెళ్దామా అంటారా?
అంటే చదువు వస్తుందా? మరి మీరు అందరూ వచ్చి క్లాసులో కూర్చొని, ఒరే ఈరోజు మనకి ఏం చెప్పారు రా ఫ్రెండు, టీచర్ గారు మనకు చెప్పింది ఈరోజు చెప్పింది రాసేసుకోవాలి, రేపు చెప్పబోయేది టెక్స్ట్ బుక్ చదివి మనం బాగా తెలుసుకొని తెలియని దాన్ని టీచర్ని అడుగుదాం అని ఎంతమంది అడుగుతున్నారు? లేరా? ఎవరు లేరు. ఎందుకు లేరు? ఎంవిడిఎం స్కూల్ అంటే చరిత్ర ఉంది. ఇందులో పోలీసులు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, మంచి మంచి ఐపీఎస్లు అయ్యారు, ఐఏఎస్లు అయ్యారు. కానీ ఇటీవల కాలంలో మీ స్కూల్ నుంచి, మన స్కూల్ నుంచి అందరూ పెంకి పనులు చేస్తే ఇలాంటి అట్మాస్ఫియర్ వాతావరణం గవర్నమెంట్ మా టైంలో ఇవ్వలేదు. ఇంత మంచి ఆహ్లాదకర వాతావరణం, ఇంత మంచి టీచర్స్ మీకు ఏదో చెప్పి నేర్పించి పిల్లల్ని ఏదో చెప్పించి మీకు మంచి ప్రయోజనం చేద్దామని చెప్పి అనుకుంటున్నారు, అవునా? మరి ఇలా మీరు పెంకి పనులు చేస్తే తెలిసి తెలియని వయసులో మీరు డాపలేరు కొట్టడం, పక్కవాడిని గేలు చేయడం, యూనిఫామ్ లేకుండా రావటం, జుట్టులు ఇంత రౌడీలాగా వేసుకొని రావటం, సెల్ ఫోన్లు ఆడటం, టీచర్ని వేధించడం, చెప్పించా వినకుండా వినటం, క్లాసులు బయటకు వెళ్ళిపోవడం, ఇవన్నీ తప్పు. అర్థమైందా? మానేస్తారా మానేరా? మానేస్తారా మానేరా? అరే పట్టుకోండి, పట్టుకోండి, కూర్చో. మానేస్తారా మానేరా? చాలా స్కూల్స్కి వెళ్ళాను నేను, తమ్ముళ్ళలాగా అందరికీ చెప్పాను. కానీ ఇందులో చాలా మంది పెంకి పనులు చేస్తారు. పిల్లలు కాబట్టి పెంకి పనులు చేసినా పర్వాలేదు, నో ప్రాబ్లం. కానీ ఎంతవరకు ఉండాలా, లిమిట్స్ ఉండాలా. చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఏంద్రా నేరకోలు చేస్తున్నారు. వాడికి అంగవైకల్యం ఉంటే వాడిని మీరు నేరం చేసి గేలు చేసి బట్టలు పిలిచి రకరకాలుగా మీరు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరే నువ్వేంటి ఏం పేరు నీ పేరు? సినిమాలు చూస్తారా చూడరా? సినిమాలు చూస్తే హీరో విలన్ ఉంటాడా? హీరో ఈడంటారా విలనాడంటారా? చెప్పండి రా. హీరో ఎవడు? ఈడా ఈడా ఈడేనా? ఎందుకు? నీ వేషధారణ బట్టి, నీ యొక్క బాడీ లాంగ్వేజ్ బట్టి వాడు ఏమో అన్ని కోసుకొని వచ్చేస్తుంటాడు, చింపుకొని వచ్చేస్తుంటాడు. ఏంటంటే ఫ్యాషన్లో జుత్తులు పెంచుకొని రౌడీలాగా వస్తే ఏమంటారు? విలన్ అంటారు. విలనా హీరోవా? హీరో అవా? హీరో అవా? హీరో కొంచెం నువ్వురా. అలాగని ఈ చెడ్డోడి మంచోడి కాదు. నీ డ్రెస్సింగు, నీ కటింగ్లు, నీ మాటలు, నీ నటక స్థాయిలు, దాన్ని బట్టి నిన్ను గమనిస్తారు. 50%, రిమైనింగ్ 50% నీ యొక్క నడవడి బట్టి వెళ్తారు. కానీ స్కూల్లో అందరూ కూడా కటింగ్లు, నీ కటింగ్ ఏంటి నువ్వు? మనం చదువుకునే టైంలో అందరూ ఒకసారి నా వైపు చూడండి, ఇటువైపు చాలా మంది ఇక్కడ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ మీ తల్లిదండ్రులు రెక్కాడితే కానీ డొక్కాడదు. కొంతమంది ఆటో డ్రైవర్ పిల్లలు ఉంటారు, కొంతమంది ఏటకెళ్ళి వచ్చి ఉంటారు, కొంతమంది కూలి పనులు చేసుకుంటారు, కొంతమంది రకరకాలైనటువంటి పనులు చేసుకుని నేను ఈ విధంగా నా జీవితం ఏడ్చింది, నేను నా అమ్మ నాన్నను చదివించలేదు, అందుకే కష్టాలు పడుతున్నా, నా పిల్లలు నా కూతురు కొడుకు ఇలా పడకూడదు, నేను కష్టపడి రక్తాన్ని చిందించి వచ్చిన డబ్బులతో నా పిల్లలు చదివిస్తా, నేను చచ్చినా పర్వాలేదు, నా పిల్లలు బాగుండాలని వాళ్ళు కష్టపడి చదివిస్తున్నారు. కానీ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత ఆహ్లాదకర వాతావరణంలో తప్పు పనులు చేస్తున్నారు, మీరు రాగింగ్లు చేస్తున్నారు, చిన్న వయసులో తెలిసిన వయసులో నేరస్తులు తయారవుతున్నారు, గంజాయికి అలవాటు పడుతున్నారు కొంతమంది. ఈ స్కూల్ పిల్లలే, ఈ స్కూల్ పిల్లలే. నేనే చాలా మంది అందరూ మీరందరూ జీడీ బాబు తమ్ముళ్ళేనా చెప్పండి రా. నా తమ్ముళ్ళు కాళ్ళు అందరూ పైకి లేవండి రా. నన్ను ఫాలో అవ్వకుండా పైకి లేవండి. నన్ను ఫాలో అవ్వకుండా ఉన్నవాళ్ళు మీరు నా తమ్ముళ్ళు కాదంటే కాదా? కాదా? వాళ్ళకి వినపడలేదురా. రాయ్, మీరు మీ అన్నయ్యలేనా? నేను నన్ను ఫాలో అవుతారా? మంచిగా డెవలప్ అవుతారా? అయితే ఈరోజు ఈవినింగ్ నాలా కటింగ్ చేసుకుని రావాలి అందరూ, ఓకేనా? చిరిగిపోయిన డ్రెస్సులు, అరిగిపోయిన చెప్పులు వేసుకుంటే ఒప్పుకోను. స్కూల్ యూనిఫామ్ ఏదైతుందో ఆ యూనిఫామ్ వేసుకుని అందరూ రావాలా. రేపటి నుంచి గేట్ దగ్గర కాస్తారు. ఏ రెడ్డి యూనిట్ నువ్వే చేతులు ముక్కు టీచర్ మేడం గారు ఈరోజు చెప్తున్నా, సొసైటీకి నేటి బాలలే రేపటి పౌరులు. మీరందరూ బాగా చదివితే మంచి ప్రయోజకులు అవుతారు. కానీ మీరు చేసేది రేపటి రౌడీలు. ఈరోజు చదువు రేపు రౌడీలు తయారవుతుంది ఎంఈఎం నుంచి. నేను చెప్తున్నా, రేపటి నుంచి మన పోలీసులు పెడతా ఇక్కడ ఎవరు కటింగ్లు వేసుకోకుండా వచ్చినా వాళ్ళు తీసుకెళ్ళి చేయడం. ఇంకొకటి, యూనిఫామ్ లేకపోయినా మేడం, యూనిఫామ్ అంటే కులాలకి మతాలకి అతీతంగా ధనిక పేద ఏ సంబంధం లేకుండా ఉండడం కోసమే ఒక యూనిఫామ్ పెట్టారు ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో. మాకు కూడా అలాంటి యూనిఫాము దైవంగా భావించుకొని నీట్గా రావడానికి కొంతమంది ఇష్టపడట్లేదు. ఏంటి, ఏం ప్రాబ్లం మీకు? నువ్వు రౌడీజం చేయడానికి వచ్చావా లేకపోతే చదువుకోవడానికి వచ్చావా? ఏమి హెడ్ మాస్టర్ గారు, రౌడీజం చేయడానికి వచ్చారా చదువుకోవడానికి వచ్చారా? చెప్పండి అందరూ. నెంబర్ 1 యూనిఫామ్ రావాలి, ఓకేనా? నెంబర్ 2 కటింగ్ వేసుకొని రావాలి. అందరు చెప్పు.
ఆడపిల్లలు కాదండి, మీరు జడలేసుకొని రావాలి, సరేనా? నెంబర్ 3 టైమింగ్ ఎన్ని గంటలకండి? ఓకే, 10 నిమిషాలు 9కి రావాలి లోపలికి. 8:45 కల్లా లోపలికి ఎంటర్ అయిపోవాలా. 8:45 కల్లా అందరూ కూడా రావాలి. ఈవినింగ్ 4 బయటకు వెళ్తారా? 4 లోపు ఎవరు కూడా బయటకు వెళ్ళకూడదు. మేడం సెక్యూరిటీ పెట్టారు ఇక్కడ. ఎవరైనా ఇంకా తల ఉంచండి, కిందనే ఉంచండి, తల కిందనే ఉంచు, అలాగే ఉండండి, అలాగే కిందనే ఉంచు, కిందనే ఉంచు, వచ్చాలి కిందనే. 2 అంటే పైకి 2 1 చెప్పండి. 1 అంటే గుడ్ మార్నింగ్ చెప్పాలా? 2 1. మేడం రండి మీరు కూడా. సైలెన్స్. 1 1 పెట్టాను. 1 1. మీకోసం మీ పోలీస్ ఫోన్ తెస్తే స్పందిస్తాం. నేరం జరిగిన తర్వాత కేసులు కట్టి విచారణ చేసే కన్నా నేరం జరగకముందుగానే ముందస్తు నేర నివారణ చర్యలు చేపట్టాలని విశాఖపట్నం సిటీ కమిషనర్ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి స్కూల్కి కాలేజీకి వెళ్ళి సైబర్ క్రైమ్ పైన, అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలిసి తెలియని వయసులో విద్యార్థులు తప్పులు చేస్తుంటారు. వారిలో అవగాహన చైతన్యం కలిగించి మంచి బాటలు నడిపించాలని ఒకవైపు, ఇంకొక వైపు మరి నేర సమాచారాన్ని ఇవ్వడం కోసం మన ఏరియాలో మీ కంటి ముందు కానీ పక్కన కానీ ఎక్కడైనా కానీ ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పు యొక్క సమాచారాన్ని పోలీసు వారికి అందించి నేరం జరగకుండా మీ అందరూ సహాయత అందించాలని మరొక వైపు, ఇటీవల కాలంలో సైబర్ క్రైమ్ బాధిత పడి చాలామంది డబ్బులు పోగొట్టుకున్నారు, ఎంతో విలువైన డబ్బులు పోగొట్టుకున్నారు. దాని మీద మీరందరూ మీ తల్లిదండ్రులకి మీ కుటుంబ సభ్యులకి మీరంతా చదువుకుంటున్నారు కాబట్టి చైతన్యవంతం చేయాలని ఈ బ్యానర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే మరి ట్రాఫిక్ రూల్స్ గురించి, దొంగతనాల గురించి, తర్వాత పిల్లలు తెలిసి తెలియని వయసులో గంజాయికి అడిక్ట్ అయిపోతున్నారు. మీరు అటువంటి చేయకూడదు. గంజాయి తాగొద్దు, అలాగే గంజాయి అమ్మొద్దు, గంజాయి సేవించవద్దు. అలాగే చిన్నపిల్లలు లవ్వులని కొవ్వులని ఇలాంటి తిరగకూడదు. ప్రేమలని చెప్పేసి తల్లిదండ్రులు కూడా ఎదిరించి మాకు తల్లిదండ్రులు వద్దు, మేము లవ్వులోనే పోతామని చెప్పి అల్లారు ముద్దుగా పెట్టుకున్న పిల్లలందరూ చాలామంది కొంతమందితో. అది కాకుండా స్కూల్లో చదువుకోకుండా చాలామంది అల్లరి పనులు చిల్లర పనులు చేస్తూ ర్యాగింగ్ చేస్తూ టీచర్స్ని కూడా ఏడిపిస్తూ టీచర్స్ కూడా అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది తప్పు. ఇది ఎవరైనా చేస్తే ఖచ్చితంగా పోలీస్ యాక్షన్ చట్టపరంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నారు. ఎంతో అమ్మా నాన్నలు కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చారు కాబట్టి మీరందరూ బాగుండాలి, మంచిగా ఉండాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ మరొకసారి క్రమశిక్షణగా మీరందరూ ఉండాలి. రేపటి నుంచి మన పోలీస్ టీం ఉంటుంది ఇక్కడ. ఎవరు క్రమశిక్షణ ఉల్లంఘిస్తే వారిపైన చట్టపరంగా యాక్షన్ తీసుకుని తెలియజేసుకుంటూ మరొకసారి ఎంఈడిఎం స్కూల్ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పోలీస్ శాఖ తరపు నుంచి ప్రత్యేక విన్నపాలు ఏంటంటే, మీరు బాగా చదువుకొని డిసిప్లిన్గా ఉంటూ మీ టీచర్స్ని ప్రేమిస్తూ ఎదురు సమాధానం చెప్పకుండా మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టిన ఆశయాల్ని వమ్ము చేయకుండా ఉండాలంటే క్రమశిక్షణగా ఉంటూ బాగా చదువుకొని మంచి ప్రయోజకులై మంచి జాబులు సంపాదిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి మీకోసం మీ పోలీస్ ఫోన్ చేస్తే స్పందిస్తాం. మీకు ఏ సహాయం కావాలన్నా 24/7 మీకు మేము ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై హింద్. Thank you, thank you so much అందరికీ. అలాగే ఒకసారి అందరూ కూడా పైకి లేవండి, పైకి లేవండి. పోలీస్ అన్నలకు, టీచర్స్కు, మా కుటుంబ సభ్యులకు ఈ రోజు నాడు 31/1/2025 తేదీ నాడు ఎంఈడిఎం స్కూల్ విద్యార్థిని విద్యార్థి అయిన నేను ఈ రోజు నుండి బాగా చదువుకుంటానని క్రమశిక్షణతో టీచర్సు తల్లిదండ్రులు ఆశయాలని కొనసాగించడానికి చదువు ఒకటే మార్గమని తెలుసుకున్నాను. కాబట్టి ఈ రోజు నుండి బాగా చదువుకొని స్కూల్లో టీచర్ చెప్పినవి చదువుకుంటూ తెలియని విషయాలని అడిగి తెలుసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అల్లరి చేయకుండా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని ఈ స్కూల్కి, నా కుటుంబానికి, నా ఊరికి మంచి పేరు తీసుకొస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులు చేసి ఉంటే మా టీచర్స్ కానీ మీరు కానీ మనస్ఫూర్తిగా క్షమిస్తారని వేడుకుంటున్నాను. బోలో భారత్ మాతాకి, పెట్టు. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. Thank you, thank you so much అందరికీ.